Friends, welcome to mee Sreyashi YouTube channel. అందరు బాగున్నారు ఫ్రెండ్స్, మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరికీ ఉగాది శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఈ రోజైతే ఉగాది రోజైతే మేమైతే చూడండి, నేనైతే బయట ఇలానైతే ముగ్గు అయితే వేసేసాను చూడండి ఫ్రెండ్స్. ఇట్లా బార్డర్ పైన ఇట్లా ముందరలో అయితే వేసినాను చూడండి ఫ్రెండ్స్. మా ముగ్గు అయితే ఇది ఈ రోజైతే చూడండి ఫ్రెండ్స్. నేనైతే ఈరోజు కల్లాపి కూడా చల్లేసి వాటర్ చల్లేదండి డైలీ. ఈరోజు మాత్రం వాటర్ అది కల్లాపి అవి చల్లిన చల్లి అయితే కలర్ బాగుంటుంది. పండుగల రోజు అయితే నేను ఖచ్చితంగా చల్లుతున్నా చూడండి ఫ్రెండ్స్. ఇదైతే మా ఇంటెంగల మా కోళ్ళు చూడండి ఫ్రెండ్స్. ఇంటెంకల కూడా చల్లడం అయితే కంప్లీట్ అయితే ముగ్గు కూడా వేసేసిన చూడండి ఫ్రెండ్స్. ఇక ఫ్రెష్ అప్ అయిన తర్వాతకి అయితే మామిడాకులు, ఇక మా మామిడాకులు, యాప పువ్వు, బంతి పూలు అన్నీ పెట్టేసిన ఫ్రెండ్స్ చూడండి. బంతి పువ్వు పెట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇదేమో దేవుని రూమ్లో అనమాట. ఇది దేవుని కాడనైతే ఇక బంతి పూలు పెట్టిన అన్నీ పెట్టేసిన, పూలు కూడా పెట్టడం అయిపోయింది. వంట ప్రిపేర్ చేయాలన్నమాట వాళ్ళకి చూడండి.
మధ్యలో మధ్యలో బుక్స్ చదువుకోనుడు, రాసుకోనుడు ఇదంతా ఉంటుంది ఫ్రెండ్స్.
మా పిల్లలు మధ్యలో మధ్యలో ఈ పనులు అయితే చేసుకుంటారు, హోంవర్క్ రాసుకుంటారు, చేసి పాప హోంవర్క్ చేసుకుంటుంది.
ఏంటి?
అప్పుడింత అప్పుడింత రాస్తుంది ఆమె ఇష్టం ఉన్నప్పుడు. కంప్లీట్ అయినాక ఇక మావాడేమో చేస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడు నేనైతే బచ్చాల కోసం అయితే నేనైతే పప్పు ఉడకబెట్టాను. చపాతి పిండి పిండి అయితే కలిపి పెట్టాను, పిండి మాత్రం కలిపి పెట్టాను చూడండి ఫ్రెండ్స్. ఇంకా పిండి కర్రీ కోసం అయితే పప్పు మళ్ళీ కందిపప్పు మామిడికాయ పప్పు మామిడికాయ ఉండాలి కాబట్టి పప్పు ఉడకబెడుతున్నాను. బెల్లన్నం కూడా వండాను. ఈ పచ్చడి కోసం అయితే ఇలా ప్రిపేర్ చేసిన. మా పాప బియ్యంలో ఉన్న మట్టి పిల్లలు ఏరుతుంది. మా ఊడిగోడు మా చిన్నక్క కొడుకు అనమాట, పెద్దోడు. వీడేమో ఇక అవి కంకణాలు కట్టుకోమంటే కట్టుకోవడానికి ప్రిపేర్ చేస్తున్నాడు. ఇక ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేస్తుర్రు. మా వాడు బట్టలు మడత పెడుతుండు. ఇక అట్లా ఊరికే లేకపోతే సతాయిస్తున్నారు ఫ్రెండ్స్, లేకపోతే పని చెప్పకుండా. ఇక తర్వాత బచ్చాలు చేసేటప్పుడు నేను చేస్తాను నేను చేస్తాను వాళ్ళ ఇంట్రెస్ట్ తోటే వాళ్ళైతే ఒక్కొక్క పని ఎంచుకొని చేసిర్రు. అయితే రెండు అయితే కాల్ చేసిన, రెండు ప్రిపేర్ అయినా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోతున్నాయి, ఇంకా కొన్ని ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇక మా పాపకైతే నేనైతే ఇప్పుడు పూజ చేస్తా, పసుపు అయితే పెడుతున్నా మా పాపకి చూడండి ఫ్రెండ్స్. మా పిల్లలు ముగ్గురు టీషర్ట్లు ఒక తీరు వేసుకున్నారు, బాగున్నాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను కూడా పెట్టేసేసుకుంటున్నా చూడండి ఫ్రెండ్స్. మా పాపకి గంధం పెట్టేసిన, నేను కూడా గంధం పెట్టేసుకుంటున్నా చూడండి. మావాడేమో చసుకుప్పు పెట్టుకొని అయితే ఏం ఆట ఆడుతుండ్రో, పాటలు పాడుతున్నట్టు ఏం అల్లరి చేస్తారు ఫ్రెండ్స్. ఒక్కరోజు ఇంటికాడ ఈ ఒక పని చెప్తే ఇంకో పని చేస్తారు. ఇక ఇప్పుడైతే కంప్లీట్గా చూడండి. ఇప్పుడైతే మేమైతే ప్రస్తుతం బెల్లన్నం వండిన కదా ఫ్రెండ్స్, బెల్లన్నం పెట్టేసిన, రెండు బాగా బచ్చాలు కూడా పెట్టేసిన చూడండి ఫ్రెండ్స్. మా పిల్లలు కూడా నాకైతే బాగా సాయం చేసారు ఇప్పుడైతే, లేకపోతే ఇంకా కొంచెం టైం పట్టేది. ఇప్పుడైతే పచ్చడి కోసం అయితే సర్వ చిన్నది బా చెంబు లాంటిది తీసుకొని దాంట్లోకైతే దానికి పసుపు రాసి బొట్లు అయితే పెట్టి ఇప్పుడైతే దానికి కంకణం కూడా కట్టినా, మా పిల్లలకు కూడా కట్టేస్తున్నా కంకణాలు. అయితే మా పిల్లలకైతే కంప్లీట్ అయిపోతుంది.
చూడండి.
చూడండి మా మావాడు ఎట్లా కట్టుకుంటున్నాడో. మా పిల్లలు ముగ్గురు ఒక తీర డ్రెస్సులు కొనుక్కోరు, వాళ్ళకి ఫుల్ హ్యాపీ అనమాట. మేము ముగ్గురం ఒక తీర డ్రెస్సులు కొనుక్కున్నామని ఎక్కువ కొనము మేమైతే మ్యాచింగ్. ఇప్పుడైతే కాక మా పాపకైతే కడుతున్నా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా పాపతో ఎట్లా కట్టుకుంటుంది. కంకణాలు ఉగాది పండుగ కాబట్టి కంకణాలు కట్టుకుంటున్నాం. ఇప్పుడు చూడు మా వాడికి వీడికి చూపిస్తుంది మా చిన్న కొడుక్కి. చూడండి ఫ్రెండ్స్, మా వాడిని కూడా కట్టేయడం అయితే జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నాకు కట్టేస్తున్నాడు మా వాడైతే. ఇట్లా కంకణాలు కట్టుకున్న తర్వాతకి మా ఇంటికాడ మేము పెళ్ళి కాకముందుకైతే బాగా ఇంకా బాగుండేది. ఇక్కడ మా ఈడనైతే కొంచెం తెలిసిన కాడికి చేసుకుంటున్నాం మేమైతే ప్రజెంట్గా అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇక మా సార్ అయితే వచ్చేసిండు. ఇలానైతే జరిగిపేసుకున్నాం మా ఉగాది పండుగ. మా సార్ అయితే మార్నింగ్ బయటికి వెళ్ళిండు. మార్నింగ్ అంటే ఇక మామిడాకులు తెచ్చి ఇచ్చి పోయిండు. తెచ్చి ఇచ్చి వెళ్ళిపోయిన తర్వాతకి ఇప్పుడైతే ప్రజెంట్ వచ్చేసిండు. ఇక ఆకలి అవుతున్నట్టుంది. త్రీ ఫోర్కి వచ్చినాడు. మార్నింగ్ టెన్కి అట్లా వెళ్ళిపోయి ఫోర్కి వచ్చేసిండు. వచ్చి ఇక అయితే బచ్చాలు చూపిస్తుండు తిందామని, ఆకలి అవుతున్నట్టుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే అన్నం అయితే తింటున్నాడు. ఇంకా మేమైతే ఎవ్వరం తినలేదు, మా పిల్లలు బచ్చాలు తిన్నారు, మేము అవే తిని ఇక సర్దుకున్నారు. ఇవైతే ఇప్పుడైతే వీళ్ళకైతే ఆకలి అవుతలేదంట. మా సార్ అయితే అన్నం తింటున్నాడు. వావ్ సూపర్ ఉందని అంటున్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే అన్నం అయితే తింటాడు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి friends. Please support me friends.